హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను అంకిత. ఈ రోజుల్లో చూస్తే పిల్లలు లేని వాళ్ళు చాలా మంది ఐవీఎఫ్ అలాగే ఐయుఐ పద్ధతి ద్వారా పిల్లల్ని కంటున్నారు. అయితే ఐవీఎఫ్ పద్ధతి ద్వారా పిల్లల్ని కనడం సేఫా కాదా అన్న విషయాన్ని డిస్కస్ చేయడానికి నాతో పాటు Ferty nine fertility centre doctor Usha ma'am ఉన్నారు. ఆవిడని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే.
ఎలా ఉన్నారు?
Yeah, I'm good. మీరు ఎలా ఉన్నారు?
సూపర్. అయితే ఇప్పుడు చూసుకుంటే చాలా మంది పిల్లలు లేని వాళ్ళకి టెక్నాలజీ పెరిగిపోయి ఇప్పుడు ఐవీఎఫ్ అలాగే ఐయుఐ ద్వారా పిల్లల్ని కంటున్నారు. సో ఐవీఎఫ్ పద్ధతి ద్వారా పిల్లల్ని కనడం వలన ఉమెన్కి సేఫ్టీనా కాదా?
సో మాకు కూడా చాలా మంది చాలా మంది పేషెంట్స్ ఈ క్వశ్చన్స్ అడుగుతారనమాట. It is absolutely safe అండి. సో ఈ ఐవీఎఫ్ ట్రీట్మెంట్లో చాలా మంది దీంట్లో కొన్ని ఇంజెక్షన్స్ ఎక్కువ ఉంటుంది, like almost every day two injections or like three injections అవసరం పడుతుంది. సో ఇంజెక్షన్స్ గురించి చాలా మంది భయపడతారు. ఈ ఇంజెక్షన్స్ అనేది నార్మల్గా ఫీమేల్ బాడీలో ఉన్న హార్మోన్సే ఇస్తామన్నమాట. Like F S H, follicular stimulating hormone, H C G, H M G, ఈ హార్మోన్స్ అన్ని నార్మల్గా ఫీమేల్ బాడీలో ఉన్న హార్మోన్స్ అనమాట. సో దీనివల్ల మీకు మేజర్ ప్రాబ్లం ఏమి ఉండవు. అండ్ then regarding pain, ఇది చాలా చిన్న ఇంజెక్షన్, లైక్ ఇన్సులిన్ సిరంజ్ ఉంటుంది కదా, దాంట్లో వేసే ఇంజెక్షన్ అనమాట. సో మీకు నొప్పి ఎక్కువ ఏమి ఉండవు. మేబీ కొంచెం రెడ్నెస్ రావచ్చు, అది మేబీ ఓవర్ టెన్ డేస్లో ఆ రెడ్నెస్ పెయిన్ అనేది తగ్గిపోతుంది. పెయిన్ వస్తే కూడా చాలా తక్కువనే వస్తాయి, ఎక్కువ ఏమి ఉండవు. So this is like main important thing అనమాట. ఇంజెక్షన్ గురించి చాలా మంది భయపడతారు, భయపడాలంత అవసరం లేదు, చాలా చిన్న ఇంజెక్షన్స్ అనమాట. Next pickup procedure, egg pickup procedure గురించి కూడా చాలా మంది ఆపరేషన్ కాదని భయపడతారు. మీరు భయపడాలంత అవసరం లేదు, ఇది చాలా చిన్న మైనర్ ఆపరేషన్ అనమాట. సో ఈ ఆపరేషన్ టైంలో మీకు ఎన్బిఎం లైక్ ఏం తినకుండా ఓవర్ సిక్స్ టు ఎయిట్ అవర్స్లో రమ్మని చెప్తాము. Then short G A, short G A అంటే జస్ట్ ఇంజెక్షన్ అనేది వేస్తాము, అప్పుడు మీకు ఫుల్ బాడీ అనస్థీషియా అయిపోతుంది. మీకు యూజువల్గా స్పైనల్ స్పైనల్ అంటే స్పైనల్ కార్డ్లో వేసే ఇంజెక్షన్ యూజువల్గా సి సెక్షన్కి, అబ్డమినల్ సర్జరీకి అనస్థీషియా ఇస్తారనమాట. సో ఆ ఇంజెక్షన్ వల్ల కూడా చాలా మంది హెడ్ ఏక్ వస్తుంది, బ్యాక్ పెయిన్ వస్తుంది, కంటిన్యూస్గా ఉంటుంది భయపడతారు. But generally we prefer short G A. Short G A అంటే జస్ట్ ఆక్సిజన్ లాగా పెడతారు అంతే. అండ్ then ఈ ప్రొసీజర్ కూడా మీకు టెన్ ఫిఫ్టీన్ మినిట్స్, ఫర్ example ఇప్పుడు మీకు టెన్ టు ఫిఫ్టీన్ ఎగ్స్ ఉన్నాయనుకోండి, ఓవర్ ఫైవ్ టు టెన్ మినిట్స్లో అయిపోతుంది. ఇన్ కేస్ మీకు ఎగ్స్ నెంబర్ ఆఫ్ ఎగ్స్ ఎక్కువ ఉంటే మేబీ ప్రొసీజర్ అనేది ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది. So it's such a short procedure and then it's quite కొంచెం మైనర్ సర్జరీ. సో దీని గురించి మీరు భయపడాలంత అవసరం లేదు. అండ్ then surgery అయిపోయిన తర్వాత లైక్ పెయిన్ ఎక్కువ ఉంటుందా అని కొంతమంది భయపడతారు. సో యూజువల్గా సర్జరీ అయిపోయిన తర్వాత మీకు అనస్థీషియా, పోస్ట్ అనస్థీషియా రికవరీ అయిపోయిన తర్వాతనే మీకు కొంచెం కొన్ని sedations and then pain killers అని ఇస్తామన్నమాట. సో యూజువల్గా అంత పెయిన్ ఎక్కువ ఉండదు. బట్ ఇన్ కేస్ మీకు నెంబర్ ఆఫ్ ఎగ్స్ ఎక్కువ వస్తే సో మేబీ మీకు కొంచెం పెయిన్ ఉండొచ్చు, but it is tolerable pain అనమాట. And then it is basically an O P D procedure. O P D procedure అంటే మీరు పొద్దున్న నైన్ ఓ క్లాక్ వస్తే evening three four o'clock వెళ్ళిపోవచ్చు. సో యూజువల్గా స్టే ఏం ఉండవు. And then rare rare complication అంటే ఓహెచ్ఎస్ఎస్ అంటాము, ovarian hyper stimulation syndrome. See usually in this decade it is not there. యూజువల్గా ఈ ప్రాబ్లం అనేది ముందు maybe eight ten years back ఈ ప్రాబ్లం అనేది ఎక్కువ ఉండింది. లైక్ కడుపులో నీళ్ళు ఉంటాయి, లంగ్స్లో నీళ్ళు ఉంటాయి, వాళ్ళకి బ్రెత్లెస్నెస్ ప్రాబ్లం వస్తుంది, కడుపు నొప్పి వస్తుంది, అట్లాంటి ప్రాబ్లం వస్తుంది. But nowadays because of few medication changes వల్ల ఆ ఓహెచ్ఎస్ఎస్ఎస్ అనే సిండ్రోమ్ ఇప్పుడు it is almost rare or almost nil అనమాట. అండ్ then ఆ రోజు మాక్సిమం మీరు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ డే నుంచి మీరు రొటీన్ యాక్టివిటీస్ చేసుకోవచ్చు. అండ్ then embryo transfer టైంలో కూడా మీకు కొన్ని మెడికేషన్స్ ఉంటాయి. దాని తర్వాత లైక్ వన్స్ మీ ఎండోమెట్రియం రెడీ అయిపోయిన తర్వాత you have few injections అనమాట. ఆ ఇంజెక్షన్స్ మేబీ కొంచెం పెయిన్ ఉండొచ్చు, బట్ దాంట్లో కూడా ఆయిల్ ఇంజెక్షన్స్ని ఇప్పుడు అక్వెస్ వాటర్ బేస్డ్ ఇంజెక్షన్తో రీప్లేస్ చేసాము. సో ఆ వాటర్ బేస్డ్ ఇంజెక్షన్ వల్ల చాలా కాంప్లైంట్స్ మంచిగానే ఉన్నాయి. Like patient is accepting those injections because pain చాలా తక్కువనే ఉంటుంది. And then embryo transfer procedure కూడా it's a very easy procedure. Anaesthesia అవసరం ఉండదు. అండర్ స్కాన్ గైడెన్స్ జస్ట్ ఎంబ్రియోని గర్భసంచి లోపల పెడతాము. It is absolutely painless procedure అనమాట. నెక్స్ట్ నెక్స్ట్ అనేది బేబీ. ఈ ఐవీఎఫ్ ద్వారా పుట్టిన బేబీ నార్మల్ ఉంటుందని చాలా మంది క్వశ్చన్స్ అడుగుతారు. అబ్జల్యూట్లీ నార్మల్ ఉంటుంది. మీకు నార్మల్గా పుట్టిన బేబీ ఎలా ఉందో అలానే ఉంటుంది. ఐవీఎఫ్ ద్వారా పుట్టిన బేబీకే కాంప్లికేషన్స్ లైక్ ప్రాబ్లమ్స్ ఉంటాయా, ఏదైనా అనామలీస్ ఉంటాయా అంటే no, chances are very very rare అనమాట. సో ఐవీఎఫ్ ద్వారా పుట్టిన బేబీస్ కూడా నార్మల్ బేబీస్ లాగానే ఉంటారు. ఇన్ కేస్ ఐవీఎఫ్ ద్వారా ట్విన్స్ బేబీస్ ఉంటే వాళ్ళు pre mature, pre term babies ముందే పుట్టడానికి ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. ముందే అంటే like thirty two thirty four వీక్స్లో పుట్టొచ్చు. అప్పుడు థర్టీ టూ వీక్స్ తర్వాత అంటే కూడా మేజర్ ప్రాబ్లమ్ ఏమి ఉండవు. బట్ చాలా ముందు like twenty eight weeks thirty వీక్స్లో పుడితే మాత్రం వాళ్ళకి మెచ్యూరిటీ అంత ఎక్కువ ఏమి ఉండవు. But generally not just for I V F మాత్రం కాదండి, జనరల్గా నార్మల్గా కన్సీవ్ అయిన వాళ్ళు కూడా ట్విన్స్ బేబీ ఉంటే వాళ్ళు కూడా డెలివరీ ముందు అవడానికే ఛాన్సెస్ ఉన్నాయి. వాళ్ళు కూడా ట్వంటీ ఎయిట్ వీక్స్ థర్టీ వీక్స్లో డెలివరీ అవుతే ఆ బేబీకే మెచ్యూరిటీ అంత ఎక్కువ ఏమి ఉండవు.
మ్యామ్, ఇక్కడ అంటే ఐవీఎఫ్లో కూడా ట్విన్స్ పుడతారా?
యా, ఐవీఎఫ్లో కూడా ట్విన్స్ పుడతారు. See as per government of India rule, మేము పేషెంట్ ఫ్యాక్టర్స్ కన్సిడర్ చేసుకొని సింగిల్ ఎంబ్రియో డబుల్ ఎంబ్రియో అని డిసైడ్ చేస్తాము.
Okay.
So most of the time we go for double embryo transfer అనమాట. అండ్ then usually మేము డే ఫైవ్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేస్తాము. సో అట్లాంటి కండిషన్లో టూ ట్విన్ బేబీస్ రావడానికి ఛాన్సెస్ ఎక్కువనే ఉంటుంది.
అయితే ఈ ట్రీట్మెంట్ జరిగే టైంలో ఉమెన్స్ స్పెషల్గా ఏదైనా కేర్ తీసుకోవాలా?
యా యా సి ఈ ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడు పేషెంట్స్ యాక్టివ్గా ఉండాలి, మంచిగా ఎక్సర్సైజ్ చేయాలి, అండ్ then healthy foods తీసుకోవాలి.
అంటే డైట్ కానివ్వండి.
More of fruits, vegetable, dry fruits. Outside food avoid చేసుకోండి, ఆయిలీ ఫుడ్స్ అవాయిడ్ చేసుకోండి, జంక్ ఫుడ్స్ అవాయిడ్ చేసుకోండి. మీరు హెల్తీ ఫుడ్ ఎక్కువ తీసుకుంటే మీకు యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ వస్తుంది మీ బాడీకి. అండ్ then anti oxidants అనేది ఈ ట్రీట్మెంట్లో చాలా ఇంపార్టెంట్ అనమాట. యాంటీ ఆక్సిడెంట్స్ అనేది మీ ఎగ్ అయినా స్పర్మ్ అయినా it's like a Boost అనమాట. It gives energy to eggs and sperm. It is very important. Food is very important.
Okay, thank you ma'am.
Okay.